రానున్న అసెంబ్లీ ఎన్నికలు పార్టీ అధికారంలో అసెంబ్లీ ఎన్నికల సంగతి అలా ఇప్పుడు మన విజయవాడ వెస్ట్లో ఆసిఫ్ గారి కోసం మనం సతల ప్రయత్నం చేస్తున్నాం ఆయన ఒకసారి అసెంబ్లీలో పంపించాము ఎందుకంటే ఆయన అరుడైన క్యాండిడేట్ ఎలిజిబుల్ పర్సన్ మన వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన ఫస్ట్ నుంచి ఉన్నారు బాబు కూడా చేశాడు కార్పొరేట్గా అనుభవం ఉంది ప్రజల్లో మంచి నేమ్ అండ్ ఫేమ్ కూడా సంపాదించుకున్నారు ఆ తర్వాత విజయవాడ సిటీ ప్రెసిడెంట్గా చేశారు దట్టు మిగతా వాళ్ళకి ఎవరికి ఎటువంటి పదవులు ఇచ్చినా కానీ ఆసిఫ్ నీకు తరా చూస్తానని మన సీఎం గారు చెప్తే ఆయన సైలెంట్గా ఉన్నాడు పోయినసారి సరే అది ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాల్సింది అయినా కానీ నీకు ఏదోనైనా కార్పొరేషన్ ఇస్తానులే మైనారిటీ కార్పొరేషన్ కొద్దిగా నాలుగు రోజుల పక్కన ఉంటే మళ్ళీ సైడ్గా ఉన్నాడు అన్ని విధాలు ఆయన ఫ్లెక్సిబుల్గా సీఎం గారి మాట కాదనకుండా మాట జవదాటకుండా ఆయన్ని ఫాలో అవుతూ వచ్చినందుకు సీఎం గారు ఈసారి జోడ వెస్ట్ పీపుల్ అందరి కోరిక తీర్చారు జనం అంతా ఆసిఫ్ గారు కావాలన్నారు ఆ విషయం అనేది తెలిసి ఆసిఫ్ని ఇక్కడ అలాట్ చేశారు సో ఆయన నమ్మకం వమ్ము కాకుండా ఆసిఫ్ గారిని అసెంబ్లీకి పంపించడం కోసం విజయవాడ వెస్ట్ ప్రజలు మొత్తం శత విధాల ప్రయత్నం చేస్తున్నారు ఓన్లీ పార్టీ వాళ్ళే కాదు ఆలౌట్ విజయవాడ వెస్ట్ కంప్లీట్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఇది విజయవాడ ఏంటంటే ఎడ్యుకేషన్ మన విజయవాడ వెస్ట్ ఎడ్యుకేషన్ హబ్ చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మరి ఆసిఫ్ ఫస్ట్ నుంచి ఉన్నాడు సింపతి ఉంది మంచి వ్యక్తి ఇప్పుడు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది అది ఫైనాన్స్ సంబంధించింది ఏమన్నా చిన్న అయితే రిమార్క్ అతని ఆసిఫ్ గారికి మిస్టర్ క్లీన్గా బయటకు వచ్చాడు అలా కార్పొరేటర్గా చేశాడు మిస్టర్ క్లీన్గా బయటికి వచ్చాడు ఎటువంటి మచ్చలైన నాయకుడు కేవలం ఆసిఫ్ మన విజయవాడ వెస్ట్కి మాకు కనిపించే వ్యక్తి అటువంటి వ్యక్తిని వదులుకొని వేరే వాళ్ళకి ఎందుకు చేస్తాం మేము అటువంటి వ్యక్తిని కాకుండా ఎవరిని అసెంబ్లీలో పంపిస్తాం మనం సో హీఈ పర్మనెంట్ మెంబర్ ఆఫ్ దిస్ విజయవాడ వెస్ట్ యాజ్ అసెంబ్లీ మెంబర్ అండ్ హీ విల్ సక్సెస్ ఇన్ దిస్ ఎలక్షన్ డెఫినెట్లీకి ఇవ్వరు ఖాన్ గారికి ఇవ్వరు ఇందువల్ల అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పట్టుదల గల మనిషి ఆయన ప్రిన్సిపల్ మనిషి ఒక సిద్ధాంతం మీద పోయేవారు అసలు జలీల్ ఖాన్ ఉంటే ఆయన డెఫినెట్గా మినిస్టర్ అయ్యేవాడు కదా వేరే వాళ్ళు ఎందుకు అవుతారు బొబ్బడు మినిస్టర్ అయ్యేవారు కదా ఆ చేతులను చదువుకొని వాళ్ళ టఫ్ మూమెంట్లు వచ్చి నేను నిలబడతానంటే సీఎం గారు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు అలాగే సీఎం గారిని జైల్ ఖాన్ గారు ఇప్పుడుదాకా కలవలేదు కదా వేరే మధ్యలో హై హై కమాండ్ హై లీడర్స్తో కలుస్తున్నారు కానీ సీఎం గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదుగా ఇంకెప్పుడు ఇస్తారో ఎప్పుడు అని ఆసి ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కవర్ చేశారు కదా విజాడ బెస్ట్ పబ్లిక్లో కూడా మనకు కన్ఫ్యూజన్ వస్తుంది కదా నాలుగు రోజులు ఆసి నమ్మదు జైలు ఖాన్ అటువంటి తప్పు సీఎం గారు చెయ్యరు బిలీఫ్ అది మేము నమ్ముతున్నాం అలా అటువంటి ట్రెండ్ రాదని చెప్పేసి గతంలో కూడా మైనర్ సామాజిక వర్గానికి జగన్ గారు మస్త్ చేశాను చెప్పుకొస్తున్నారు అవును మీరు సిఎం కూడా అవును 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 మరి ఆసిఫ్ గారు దానికి ఎవ్వరు దానికి ఎవ్వరు కాదారు సిఎం గారు మైనారిటీ స్కినదనుగా ఉన్నారు చేయాల్చి నేదో చేశారు అని చేతి కదా మటుకు అవి ఇవి చేయాలంటే నెక్స్ట్ ఇంకా చేస్తారు బట్ మైనారిటీ కోటాలోనే ఇచ్చారు కదా ఆసిఫ్ గారికి వివాడ వెస్ట్ మైనారిటీస్ అంత అందరూ తెలుసు హైదరాబాద్ పాత బస్సు ఎలాగో విజయవాడ పాత బస్తీ ఇది అక్కడ మీకేమో అసెంబ్లీకి వాళ్ళు ముస్లిమ్స్ని పంపిస్తారు ఇక్కడ అసెంబ్లీకి మేము ముస్లిమ్స్ని పంపిస్తాం ఇన్ జనరల్గా మన కోట ఉంది కదా ముస్లింస్ కోటాలో ముస్లిం జనాభా ఉన్నప్పుడు ముస్లిం వ్యక్తిని పంపకపోతే ఇంకెవరిని పంపిస్తాం ముస్లిం కోట ఉంది కదా మన ఆంధ్రాలో ముస్లింలు శాసించే స్థాయిలో ఉన్నారు విజయవాడ వెస్ట్లో మెజార్టీ కూడా ముస్లింస్ ఎక్కువ సో ముస్లింస్ కేటనీటి పంపించిన ధర్మం ఆయన కూడా అది అది గతంలో కూడా మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని మన మన సీఎం గారు నేను క్యాంటీన్ సెలెక్ట్ చేస్తే మీరు ఏమంటే మనం చేసాం కదా నాన్ ముస్లిం కూడా మనం ఆదరించాం కదా మరి ఈసారి ముస్లింని ఆదరించడం తప్పే ఉంది ఆదరించాలి కదా మొత్తానికి ఒక మంత్రి పదవి రాబోతుంది విజయవాడకి ఇస్తారు డెఫినెట్గా ఇస్తారు మంత్రి పదవి విజయవాడ గతంలో ఇచ్చారు ఆసిఫ్ పక్ష గారు చేశారు ఎంకే బేగ్ గారు చేశారు విజయవాడ కోటాలు ఈసారి మన ఆసిఫ్ గారికి ఇస్తారు మంత్రి పదవి ఇచ్చిన కానీ ఆయన న్యాయపదంగా చేస్తాడు ఆయన గతంలో చేసిన రిమార్క్స్ లేవు కదా మిస్టర్ క్లీన్ కదా ఆయన మిస్టర్ క్లీన్ వదులుకొని ఎవరూ మనం ఎందుకు ఆదరిస్తాము సీఎం గారు ఇలా ఎలా ఒప్పుకుంటారు ఆయన పైగా మొన్న సిద్ధం సభలో కూడా ఆల్మోస్ట్ అన్నీ అలాటెడ్ అయిపోయినాయి సీట్స్ అన్నీ ఏదో ఒకటి ఎరా ఏదో ఒకటి అర తప్పితే మిగతాయిని కన్ఫామ్ అన్నారు మిగతాయని కన్ఫామ్లో మన సీట్ ఉంది విజయవాడ వేస్ట్ది ఆసిఫ్ గారు కన్ఫామ్ నో డౌట్ అసలు దాని గురించి చాలామంది చక్కర్లేదు ఆయన బాగా కష్టపడతారు మార్నింగ్ అండ్ ఈవినింగ్ మీటింగ్స్ అటెండ్ అవ్వటం ఎవ్రీ గడపకి వెళ్ళటం పర్సాలుగా వ్యక్తుల్ని కలవటం అయినా వర్క్ ప్రోగ్రెస్ బాగుంది ఆసిఫ్ గారిది ఈ మూమెంట్లో మళ్ళీ ఏమైనా చేంజ్ చేస్తే అసలు అసలుగే మోసం వస్తుంది ఏదో అంటా చూసారు కొండ నాలుగు మందేసి నాలుగు ఓడినట్టుగా ఆసిఫ్ గారిని వదిలేస్తే ఆసిఫ్ గారు అసెంబ్లీలో గ్యారెంటీకి వెళ్తారు దట్ ఈస్ షూర్ నా వాక్కు కాదు అది వెస్ట్ వేస్ట్లో మీరు ఏ ముస్లింని కలిసినా ఏ ప్రజల్ని కలిసినా ఈవెడ వేస్ట్ ఏ ఎడ్యుకేటెడ్ పర్సన్ కలిసినా ఆసిఫ్ అంటున్నారు వాళ్ళు రైట్ సార్ థ్యాంక్ యూ సార్ జై హింద్ సార్ మీ పేరు నా పేరు రుద్రశంకర్ అండి రుద్రశంకర్ టౌన్ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు ఎవరంటే ఈ పొత్తుల వల్ల వీళ్ళు ఒకరికొకళ్ళ సంబంధాలు లేవండి మా జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుంది డెవలప్ అంటే రెండు కరోనా టైంలో రెండు నెలలు రెండు సంవత్సరాలు పోయినా సరే ఇంత డెవలప్ చేశారు ఇప్పుడు రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఇంకా మన ఇండియాకే నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ని ఏంటి గుర్తింపుగా నెంబర్ వన్ ప్రదేశంలో తీసుకొస్తాడు ఇప్పుడు ఉద్యోగాలు నిమిత్తం ఉద్యోగాలు రావట్లేదు చేయట్లేదు అంటున్నారు ఇప్పుడు నెక్స్ట్ గెలిచిన దగ్గర నుంచి ప్రతి విద్యార్థికి ప్రతి స్టూడెంట్కి మొత్తం చదువుకున్న మొత్తం ఆల్ అందరికీ ఉద్యోగాలు ఒక స్కీమ్గా మన మనకి ఉపయోగిస్తాడని కోరుకున్నాను సంక్షేమ పథకాలు ఏమన్నా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు అందినే ఏమేమి ఏమేమంది చేయూత అందింది చేయూత వస్తుంది ఆటో ఆటోగా వస్తుంది ఇంకా మా పిల్లలు ఇంకా జగన్ గారు జగన్ గారు వస్తే బాగుంటుంది డెవలపింగ్ కూడా చాలా బాగుంటుంది చంద్రబాబు నాయుడు గారు మేమే గెలుస్తాం మేమే గెలుస్తున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారు కరోనా టైంలో కూడా కనపడలేదు ఆయన పత్తులతోనే సరిపోయింది పేదవాళ్ళకి ఏం న్యాయం చేశారు ఈయన చేసినంత ఐదు సంవత్సరాల్లో ఇంత డెవలప్ చేసి పేదవాడికి రూపాయి ఇచ్చింది లేదు రూపాయి చూపించింది లేదు ఆయన ఇచ్చిన పథకాల వల్ల ఏంటి ప్రజలు ఆ డబ్బులతో లేడీస్ చాలా ఇదిగా ఉండి ఏదో వ్యాపారాలు కానీ ఇది కానీ వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు చాలా బాగున్నాయి రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది ఎవరు సీఎం అయితే బాగుంటుంది జగనే ఎందుకు ఈరోజు రాష్ట్రం ఇంత సుభిక్షంగా అభివృద్ధి అభివృద్ధి ప్రదంలో అయితేనేమి సంక్షేమ ప్రదంలో అయితేనే ముందుగడుగు వేస్తుందంటే దానికి ప్రధాన కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కులం మతం ప్రాంతం పార్టీ అనే భేదాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు అందుతున్నాయంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఉద్దామల ప్రాజెక్ట్ అయితేనేమి వెలుగొండ ప్రాజెక్ట్ అయితేనేమి ఏదైనా సరే ఒక దీర్ఘకాలిక అభివృద్ధి నోచుకుందంటే దానికి ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను మచ్చుకు రెండే చెప్పాను చాలా ఉన్నాయి ఈ జనసేన పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు బీజేపీ కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఎంతమంది వచ్చినా సరే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఆ పీఠం అధిష్ఠించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు అంటే పోలవరం ప్రాజెక్ట్ పేరు చెప్పుకొని డబ్బులు దండుకొని తిన్నారు ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు కేంద్రం కింద తెచ్చుకొని దీన్ని ఎలా స్పందిస్తారు మరి సిగ్గుండాలి చంద్రబాబు నాయుడుకి సిగ్గుండాలి సాక్షాత్తు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే అన్నారు చంద్రబాబు నాయుడిని అరే బాబు నువ్వు పోలవరం ఏటీఎంగా వాడుకుంటున్నా లుత్కూరు గడి వీళ్ళు లుచ్చగాడి వాడున్నా అంటే చారా చంద్రబాబు నాయుడు పోలవరాన్ని ఒక ఏటీఎంగా పోలవరాన్ని ఒక అవినీతి ప్రాజెక్టుగా మార్చింది ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు వీళ్ళు వేరే వేరే పార్టీ వాళ్ళు ఎవరు చేయలేదు సాక్షాత్తు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు ఆ మంత్రివర్గంలో వాళ్ళు కూడా స్థానం పొంది ఆ ప్రభుత్వంలో వీళ్ళు కూడా భాగస్వాములు అయ్యి ఉండి కూడా రెండు వేల పద్ పద్దెనిమిదిలో నరేంద్ర మోడీ గారు చెప్పారు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి ఏ ఏ ఏ ఏ ఏ ఏ పోలవరం నువ్వు ముప్పై శాతం పో పూర్తి చేసిన పోలవరాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసి రేపమాప నీటిని విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్న పోలవరం ప్రాజెక్టుని మొత్తం చంద్రబాబు నాయుడు హయాంలో మొత్తం అవినీతి ప్రాజెక్టుగా మార్చింది చంద్రబాబు నాయుడు ఏ ఏ రకంగా అన్నావు నువ్వు సిగ్గు శరం అనేది ఒకటి ఉంటే చింతకంచ సిగ్గు ఉంటే చంద్రబాబు నాయుడు ఆ మాట పవన్ కళ్యాణ్ గారిపై మీ అభిప్రాయం పవన్ కళ్యాణ్ ఓన్లీ సినిమా స్టారు ప్యాకేజీ స్టారు కేవలం చంద్రబాబు నాయుడికి ఊడిగుంచేయడానికి వచ్చిన ఒక సినిమా స్టారు చంద్రబాబు నాయుడు కాపుల చేత చంద్రబాబు నాయుడు కోసం పెట్టిన పెట్టించిన బినామీ పార్టీయే జనసేన పార్టీ